హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీ అండి. ఈరోజు చేయబోయే రెసిపీ దొండకాయ ఫ్రై. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా క్విక్గా టేస్టీగా ఎలా చేయాలో చేసేద్దామా? ముందుగుండా ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా దొండకాయలు ఈ విధంగా తీసి కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ విధంగా వేసుకొని వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి ఈ విధంగా వేసుకున్న తర్వాత పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా గ్యాస్ ఫ్లేమ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఈ కర్రీని కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని వేసేసి పసుపు, సాల్ట్ సరిపోయినంత వేసుకొని ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా చేస్తే ఉప్పు అనేది చక్కగా ముక్కలకి చక్కగా పడుతుంది. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ten to fifteen minutes gas ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. అప్పుడు దొండకాయ అనేది చక్కగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, ఇలా. ఇప్పుడు అంతా చక్కగా కలుపుకున్నాం కదా. ఇలా దగ్గరగా చేసేసి మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసేసి ఇదిగోండి చక్కగా కుక్ అయింది కదా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. తర్వాత కొద్దిగా కారం వేసిస్తే సరి, దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చాలా క్విక్గా చాలా టేస్టీగా వేడివేడి అన్నంలోని రోటీ చపాతీకి అయితే చాలా బాగుంటుంది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Have a nice day.